Welcome to PNV news. Venkatagiri పట్టణంలోని వాసు రియల్ ఎస్టేట్ అధినేత తమటం హనుమంతరావు సోదరుడు తమటం వాసు 44వ వర్ధంతి సందర్భంగా బుధవారం వెంకటగిరి రాణిపేట బాలసదనంలోని చిన్నారులకు బిస్కెట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ సోదరుడు తమటం వాసు స్వర్గస్థులై 44 సంవత్సరాలైనా తనతో గడిపిన బాల్య జ్ఞాపకాలు మరువలేనివన్నారు. తాను లేని విషయం నేటికి తనని బాధకు గురిచేస్తుందని, తమ్ముణ్ణి చిన్న వయసులోనే కోల్పోవటం బాధాకరమని, ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని ఆయన తెలిపారు. ప్రస్తుతం సమాజంలో ఒక కుటుంబంలో అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఏదో ఒక చిన్న సమస్య, మనస్పర్ధలు కారణంగా దూరం అవుతున్నారని, అలా కాకుండా ఒకరిపై ఒకరు ప్రేమభావంతో మెలగాలని తెలిపారు. తల్లిదండ్రులను వృద్ధాప్య దశలో వారిని ఆదరించాలని, గౌరవించాలని తెలిపారు. అలా కలిసి ఉన్నప్పుడే కుటుంబంలో బంధాలు బలంగా ఉంటాయని తెలిపారు. తన తమ్ముడు వర్ధంతి సందర్భంగా చిన్నారులకు ఈ సేవా కార్యక్రమం చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తమటం హనుమంతరావు భార్య తమటం లక్ష్మి, కుమారులు వెంకటేష్, హరీష్, వారి కుటుంబ సభ్యులు, బాలసదనం సిబ్బంది పాల్గొన్నారు.
నేను తమ్ముడు కాబట్టి దండం పెట్ట. మా తమ్ముడు 1981వ సంవత్సరం డిసెంబర్ 24వ తారీఖు మమ్మల్ని వదిలి పైకి వెళ్ళిపోయాడు. కానీ మా తమ్ముడు లేనటువంటి లోటు 44 సంవత్సరాలైనా ఈ లోటు కూడా నేను మరవలేకుండా ఉన్నాం. ఎందుకంటే బాల్యం చాలా తీయనైనటువంటిది. బాల్యంలో ఉన్నప్పుడు మా తమ్ముడికి 14 సంవత్సరాలు, నాకు 17 సంవత్సరాలు నాది. అప్పుడే బాల్యంలో మేము ఉన్నటువంటి అప్పుడు దేవుడు వాడిని తీసుకొని వెళ్ళిన దానివల్ల చాలా ఇబ్బంది పడినాం. ఈ రోడ్డు కూడా మరవలేకుండా ఉన్నాం. ఎందుకంటే తమ్ముడికి ఉన్నటువంటి విలువ రామలక్ష్మణులు చూసుకోండి. ఈ దేశంలో సనాతన ధర్మం ప్రకారం రాముడు లక్ష్మణుడికి ఎప్పుడు, లక్ష్మణుడు ఎప్పుడు రాముల వారి మాట వింటారు. ఆ విధంగా నా తమ్ముడు ఉంటే ఈరోజు నాకు కుడిభుజంగా ఉండుండేవాడు. వాడు లేనటువంటి లోటు ఈ రోడ్డు కూడా అది ఎప్పుడు చెప్పలేను. ఇలాంటి ఇది వస్తుందని చెప్పని నేను ఎప్పుడు కూడా అనుకోలే. ఎందుకంటే ఇద్దరం ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నాము. ఫిట్స్ వచ్చి మా తమ్ముడు చనిపోవటం జరిగింది. 1981 9వ తరగతి చదువుకున్న 81వ సంవత్సరం డిసెంబర్ 24. ఈ రోజుకి 44 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాడిని మరవలేక వాడి తీపి గుర్తుల్ని మనసులో పెట్టుకొని ఈ మనసారా ప్రతిదినం నా తమ్ముడిని నేను స్మరించుకుంటూ ఉంటాను. కాబట్టి మన బంధువులు ప్రతి ఒక్కరు కూడా సరే అన్నదమ్ములు గౌరవించుకోవాలి, అప్పచెల్లెలు గౌరవించుకోవాలి, అందరం కలిసిగా ఉండాలి. పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్న వాళ్ళగా భావించి అందరి పట్ల సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రులు లేకపోయినా వాళ్ళని స్మరించుకుంటూ ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా తోడు నీడై తోబుట్టువులకి అన్నదమ్ములు, అన్నదమ్ములకి తోబుట్టువులు, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ మన ధర్మాన్ని మనం కాపాడుతూ వస్తే మనందరం కూడా ఐకమత్యంగా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మీయంగా, బంధుత్వంగా, అనురాగాలుగా ఉండాలని మనసారా కోరుకుంటూ మా తమ్ముడి గురించి ఇక చెప్పాలంటే వాడు లేనటువంటి ఇది ఈరోజు కూడా మర్చిపోలేకుండా ఉన్నా. మా అమ్మ మా నాన్న దగ్గరికి వెళ్ళాడు వాడు. ముందుగానే మా తమ్ముడు వెళ్ళాడు, తర్వాత మా అమ్మ మా నాన్న వెళ్ళిపోయారు. కానీ వాళ్ళందరూ ఒకటే ఉన్నారు. కానీ ఈ తీరని లోటుగా నేను భావించుకుంటూ వాడు ఎక్కడున్నా వాడి ఆత్మ శాంతించాలని మనసారా భగవంతుని కోరుకుంటూ.